మొన్న కురిసిన వర్షాలకి కాలువలు బాగా నిండాయి నీటితోటి. పొలాలకు కూడా సరిపడినంత నీరు బాగా వచ్చింది.
ఊడుపులు అయిపోయి పొలాలు పచ్చగా
వరి నాట్లు పెరిగిపోయాయి.
వేస్తారు, అయిపోయింది వరి నాట్లేదు కలుపు కూడా తీసే టైం వచ్చింది.
అదే
ఇప్పుడు కలుపులు తీస్తారు.
ఎంత హైట్ పెరిగి ఉంటుంది అంటారు ఇప్పుడు?
పెరిగిద్ది ఒక ఐదు అంగుళాలు ఆరు అంగుళాలు పెరిగిద్ది.
ఎంత పచ్చగా ఉన్నాయి చూడండి పొలాలు. ఇక్కడ నుండి చూస్తుంటే భలే ఉంది ఈ scenery. ఆ చివర కనిపించేది నాటుకుంది, బాగా నాటుకుంది.
నాటుకున్నాయి, చేను నాటుకుందా, చెరువు కింద కదా పొలాలు ఉంటాయి, నీళ్ళు ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. నీళ్ళు ప్రాబ్లం ఉండదు.
ఆ కనిపించే వృక్షాలు ఫెన్సింగ్ లాగా ఉంది పొలాలకి. తంగేడు చెట్లు ఉన్నాయి ఇక్కడ.
ఉమ్.
ఆ మడులు చూడండి ఎంత కరెక్ట్గా ఊడ్చారో. ఊడవడం కూడా ఒక ఆర్టే కదా.
తగ్గడితే అట్లా అక్కడ కూడా ఉన్నాయి బోల్డు. మనం వెళ్ళేది.
ఎంత పచ్చగా పొలమును అటు వెనక.